శరత్చంద్ర కోమాలోకి వెళ్ళిపోయేసరికి కేపీకి భలే రెక్కలు వచ్చాయన్నమాట. ఫుల్ యాక్టివేట్ అయ్యాడు, ఫన్నీగా కూడా ఉందన్నమాట. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే గగన్కైనా గాయాలకైతే భూమి వేడి నీళ్ళ కాపడం పెడుతూ ఉంటే గగన్ అయితే అమ్మా అని అరుస్తాడు ఆ నొప్పి తట్టుకోలేక. ఇంకా భూమి ఏడుస్తూ ఉంటదన్నమాట. ఆ ఇంటి వారసురాలైన నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పినందుకే కదా మీకు ఈ గతి పట్టింది అనేసి భూమి అంటూ ఉంటదన్నమాట. నువ్వు అస్సలు ఏడవద్దు భూమి, అసలు తప్పో ఒప్పో మనిద్దరం ప్రేమించుకున్నాము, ఇంకా మనం కష్టమైన సుఖమైన కలిసి నడవాలనేసి గగన్ భూమిని ఓదారుస్తూ ఉంటాడు. అలాగే గగన్ పడుకుంటే భూమి కూడా మన గగన్ పైన అలాగే తలవాల్చి పడుకుంటదనమాట. ఇంకా గాయాలు నొప్పి పుట్టవో ఏమో భూమి అలా పడుకుంటే గగన్ పైన. ఇంక ఇదంతా చూసిన మన చెర్రీ అయితే కామ్గా ఏం మాట్లాడకుండా కిందకి వెళ్ళిపోతాడనమాట. ఇంక శారద అడుగుతూ ఉంటుంది, ఏంట్రా చెర్రీ ఇలా వచ్చి అలా వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటుంది అనమాట. అన్నయ్యని ఇలా చూసి నాకు చాలా ఏడుపు వస్తుంది పెద్దమ్మ, అసలు జరగాల్సింది లేట్ అవ్వడం వల్లే ఇది ఇన్ని సమస్యలు, అందుకే వాడిద్దరు సంతోషంగా లేరు అనేసి చెర్రీ అంటాడనమాట. ఏం జరగాలరా నాకేం అర్థం కాలేదురా అనేసి శారద అడుగుతూ ఉంటుందన్నమాట. అదే పెద్దమ్మ, అసలు అన్నయ్యకి భూమికి త్వరగా పెళ్లి చేస్తే వాళ్ళిద్దరు సంతోషంగా ఉంటారు, ఈ సమస్యలే ఉండవనేసి చెర్రీ అంటాడనమాట. అబ్బా నువ్వంటే నాకు ఇష్టం లేకపోయినా కూడా ఎన్నాళ్ళకు ఒక మంచి మాట చెప్పావు చెర్రీ అనేసి పూర్ణిమ అంటదనమాట. ఇంకా అపూర్వ అయితే మీరాని రెచ్చగొడుతూ ఉంటదనమాట. చూసావా మీరా, అసలు మీ ఆయన ఆఫీస్కి అని చెప్పేసి స్టేషన్కి వెళ్ళేసి ఆ గగన్ గాడికి బెయిల్ ఇచ్చి విడిపించాడు. అసలు మీ ఆయన అబద్ధాలు కూడా చెప్తున్నాడు, మీ ఆయన్నైతే కంట్రోల్లో పెట్టుకో, నువ్వైతే మీ ఆయన్ని గట్టిగా నిలదీ ఈ విషయం గురించి అనేసి అపూర్వ అయితే మీరాకైతే ఎక్కిస్తూ ఉంటదనమాట. అవును వదిన, ఆయన్ని రాని ఆయన సంగతి చెప్తాననేసి మీరా వెయిట్ చేస్తూ ఉంటదనమాట. ఇంకా కేపీ అయితే కారులో ఇంటికి వస్తాడనమాట. మీరా గబగబా కారు దగ్గరికి వెళ్ళిపోయి నిలబడిద్దనమాట. ఇంకా కేపీ ఎంతసేపటికి కారు డోర్ ఓపెన్ చేయడనమాట. మీరానే కార్ డోర్ ఓపెన్ చేసి ఇంకా చూడగానే కేపీ అయితే ఒళ్ళంతా కట్లు కట్టుకొని వస్తాడనమాట. అయ్యో ఏంటండి ఏమైంది అనేసి మీరా అడగగానే ఇంకా ఏం లేదు మీరా, దారిలో వస్తూ వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది, అందుకే ఇన్ని దెబ్బలు తగిలాయి అనేసి కేపీ అయితే చెప్తూ ఉంటాడనమాట. అవునా అండి రండి అని చెప్పేసి మీరా ఇంకా బామ్మ అయితే కేపీని ఇంట్లోకి తీసుకెళ్తారనమాట. వదిన చూసావా ఆయనకైతే దెబ్బలు తగిలాయి, యాక్సిడెంట్ అయిందంట అనేసి మీరా ఏడుస్తూ చెప్తదనమాట. అవునా అసలు ఎప్పుడయ్యాయి, అసలు పోతూ ఉంటే అయ్యాయా వస్తూ ఉంటే అయ్యాయా అనేసి అపూర్వ ఎటకారంగా అడిగిద్దనమాట. ఇంకా నువ్వు ఊరుకో వదిన, ఆయన్ని లోపలికి తీసుకెళ్తానని చెప్పేసి మీరా కేపీని అయితే లోపలికి తీసుకెళ్తూ ఉంటే కేపీ అయితే అపూర్వ మొహం చూస్తూ నేను సాధించాను అన్నట్టుగా మొహం పెట్టి కొద్దిగా స్మైల్ చేస్తూ లోపలికి వెళ్తాడనమాట. ఇంకా గోరింటాకైతే అమ్మా ఇవన్నీ కావాలని కట్టుకొచ్చిన కట్లులా ఉంది, ఇదంతా నటనలా ఉందనేసి గోరింటాకు అంటదనమాట. అవును పిన్ని ఆ నాటకం ఎలాగైనా బయట పెడతాననేసి అపూర్వ అంటదనమాట.
ఇంకా ఏసీపీ నయని అయితే భూమికి కాల్ చేసి మాట్లాడాలి కలువు అని అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇంకా భూమి అయితే నయనిని కలవడానికైతే వెళ్ళిద్దనమాట. ఎందుకు పిలిచారు అనేసి నా భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వు నాకు ఒక సహాయం చేయాలి అనేసి నయని అడుగుతూ ఉంటే నేను మీకు ఏ సహాయం చేయను అనేసి భూమి కూడా అంటదనమాట. నువ్వు సహాయం చేయకపోతే నీకే నష్టం, ఎందుకంటే మీ మావయ్య కేపీ చెప్పినట్టే ఆ రాజారత్నం అయితే అపూర్వ మనిషిలాగా అనిపిస్తున్నాడు, ఇదంతా అపూర్వ నాటకంలా ఉంది, ఎలాగన్నా అపూర్వ నాటకం బయట పడితేనే రేపైతే గగన్ అయితే నిర్దోషిగా విడుదలవుతాడు అనేసి నయని అంటదనమాట. సరే మేడం మీకు సహాయం చేస్తాను, ఏం చేయాలో చెప్పండి అని భూమి అంటదనమాట. ఇంకా మన నయని అయితే అంతా ప్లాన్ చెప్తుంది ఏం చేయాలో భూమికి అయితే. భూమి సరే అని ఇంటికి వెళ్తుంది అనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.